మహాభారతం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుద్ధం. కాని ఈ యుద్ధంలో ఒక పాత్ర ఉంది. అతను పాండవులంత ధర్మపరుడు కాదు, అలా అని కౌరవులంత క్రూరుడు అంతకన్నా కాదు. పుట్టుకతోనే సూర్యతేజం. కాని పెరిగింది సూత పుత్రుడిగా. దానంలో అతనికి సాటి ఎవరూ లేరు. కాని యుద్ధంలో అతను నిలబడింది అధర్మం వైపు. అతనే అంగరాజ కర్ణుడు. ప్రశ్న: అసలు కర్ణుడు ఎవరు? తన స్నేహం కోసం ధర్మాన్ని వదిలేసిన వీరుడా? లేక పగతో కళ్ళు మూసుకుపోయిన విలనా? కర్ణుడి జీవితం ఒక శాపం. కవచ కుండలాలతో పుట్టిన లోకం అతన్ని సూతపుత్రుడు అని ముద్రవేసింది. ద్రౌపది స్వయంవరంలో అవమానం, పరశురాముడి శాపం, కుంతి మౌనం, ఇవన్నీ కర్ణుడిని లోకంపై ద్వేషం పెంచుకునేలా చేశాయి. సరిగ్గా అదే సమయంలో అతనికి చేయి అందించాడు దుర్యోధనుడు. ఇక్కడ కర్ణుడు ఒక గొప్ప వీరుడిగా కనిపిస్తాడు. ప్రపంచమంతా తనని తృణీకరిస్తుంటే గౌరవాన్ని ఇచ్చిన దుర్యోధనుడి కోసం తన ప్రాణాలను పణంగా పెట్టాడు. దానవీరత్వం. ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అడిగితే తన ప్రాణ రక్షణ అయిన కవచ కుండలాలను కోసి ఇచ్చేసిన త్యాగశీలి మాతృప్రేమ. తనని వదిలేసిన తల్లికి ఐదుగురు కొడుకులను బ్రతికించుకుంటానని మాట ఇచ్చిన ధీశాలి. కాని కర్ణుడు చేసిన కొన్ని పనులు అతన్ని విలన్ కోటాలో నిలబెట్టాయి. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ఆమెను వేశ్య అని సంబోధించడం కర్ణుడి వ్యక్తిత్వానికి మాయని మచ్చ. అభిమన్యుడిని చంపడానికి జరిగిన పద్మవ్ వ్యూహంలో అధర్మంగా వెనుక నుంచి దాడి చేయడంలో కర్ణుడు కూడా భాగస్వామే. తనపై జరిగిన అవమానాలకి ప్రతీకారం తీర్చుకోవాలనే పగ అతని విచక్షణను చంపేసింది. కర్ణుడు చెడ్డవాడు కాదు, కాని చెడ్డవారి పక్కన ఉన్నవాడు. అధర్మం వైపు నిలబడిన ధర్మదాత. కృష్ణుడు చెప్పినట్లు పారిస్.